పూర్వవేద కాలం నుండి స్వతంత్రం ముందు వరకు గల విద్యా విధానం. పూర్వ వేదకాలంలో విద్య. వేదకాలం క్రీస్తు పూర్వం పద్నాలుగు వందల నుండి ఆరు వేల వరకు. చరిత్ర తెలియని రోజుల నుండి క్రీస్తు పూర్వం ఒక వెయ్యి వరకు ఉన్న కాలాన్నే వేదకాలమని, క్రీస్తు పూర్వం ఒక వెయ్యి నుండి క్రీస్తు శకం ఐదు వందల వరకు ధర్మశాస్త్ర కాలంగాను, క్రీస్తు శకం ఐదు వందల నుండి క్రీస్తు శకం ఎనిమిది వందల వరకు గల కాలాన్ని పురాణ కాలంగా చెప్పవచ్చు. ఈ కాలాల్లో సారూప్య లక్షణాలున్న వేదకాలం, ఉపనిషత్తుల కాలాలను కలిపి వేదకాలంగాను, ధర్మశాస్త్ర కాలం, పురాణ కాలాలను కలిపి వేదకాలానంతర కాలంగాను వర్గీకరించి విద్యా విధానాన్ని తెలపడం జరిగినది. స్వభావం. వేదం అంటే జ్ఞానం. ఈ పదం కూడా విద్ అనే ధాతువు నుండి వచ్చింది. విద్ అనగా తెలుసుకోవడం, టు నో. దీని అర్థం గతం నుండి వస్తున్న పవిత్ర అత్యున్నత జ్ఞానాన్ని తెలుసుకోవడం. వేదం ఆధ్యాత్మికతను కూడా సూచిస్తుంది. వేదాలను అపౌరుషేయాలు అంటే ఒకే వ్యక్తి రచించినవి కావు. శృతులు అని కూడా పిలిచేవారు. మరియు వేదంను సామూహిక ప్రజ్ఞగా, కలెక్టివ్ విజ్డమ్గా కూడా పిలుస్తారు. వేదకాలంలో విద్య శీలం పరంభూషణం, శీలం పరంభూషణం అనే నినాదం ఆధారంగా జరిగింది. వేదకాలం నుండి విద్య ప్రధాన లక్ష్యం మానవ జీవితంపై ప్రభావం చూపే అంశాలపై కాన్ కాంతిని ప్రసరింపజేసే మార్గదర్శకత్వం వహించడం. అంతేకాక వ్యక్తిలో దాగి ఉన్న భ్రమలను, బాధలను తొలగించి సరైన జీవితాన్ని నడిపించే లక్ష్యంతో కొనసాగుతుంది. వేదకాలంలో విద్య యొక్క అంతిమ లక్ష్యం మోక్షాన్ని పొందడం. విద్య ఆశయం చిత్తవృత్తి నిరోధం అనగా బుద్ధి బుద్ధిని క్రమబద్ధీకరించేదిగా ఉండాలి. విద్య ఆధ్యాత్మికంగా మోక్షాన్ని, భౌతికంగా సంపన్నతను ఇస్తుంది.
వేదకాలంలో విద్యా వర్గాలు. వేదకాలంలో సమాజాన్ని ఆర్యులు నాలుగు వర్గాలుగా వర్గీకరించారు. దీనినే చతుర్వర్ణ, చతురాశ్రమ, సమన్వయ సంఘంగా పిలిచేవారు. వారి వృత్తులను అనుసరించి వారి జీవన విధానానికి ఉపయోగపడే విధంగా విద్యాబోధన జరిగేది. అందులో మొదటిది బ్రాహ్మణులు. వీరు ఎక్కువగా పురోహితులుగా సేవనందించేవారు. వీరు హిందూ మత ధర్మ ధర్మ పురాణాలు, క్రతువుల నిర్వహణ, మత ఛాందస భావనలను, యజ్ఞాది యజ్ఞయాగాది క్రియలు, కర్మజ్ఞానం, బ్రహ్మజ్ఞానం, వేదాలు, ఉపనిషత్తులు బోధించేవారు. నోట్: ఈ వేదకాలంలో పదాలను వ్యాకరణబద్ధంగా పలకకపోతే అదొక పాపకర్మగా భావించేవారు. అదే మంత్రాలను ఒక్కసారిగా విని గుర్తుపెట్టుకునే విద్యార్థులను శృతధారులు అంటారు. ఓకే, క్షత్రియులు. క్షే క్షేత్రధర్మం కలవాడు క్షత్రియుడు అనే నానుడి ప్రకారం వీరు దేహదారుఢ్యం, నాయకత్వ లక్షణాలు కలిగిన వారు. వీరు ఎక్కువగా రథగజ తురగ అనే విద్యతో పాటు రథగజ తురగ అనే విద్యతో పాటు న్యాయశాస్త్రం, రాజనీతి శాస్త్రం, యుద్ధ విద్యలు, ధర్మరక్షణ, దేశరక్షణ వంటి ఇతర విద్యలను కూడా నేర్చుకునేవారు. వీరు భుజబలం, చతురతను కలిగి ఉండి సంఘంలో నీతి నియమాలు అమలు చేసి ప్రజలను శత్రు మార్గాల నుండి రక్షించేవారు. వైశ్య వైశ్యులు నిజ జీవితంలో అందరికీ ఉపయోగపడే ఆర్థిక, దైనందిన అవసరాలను గురించి వినియోగం, పంపిణీ మరియు దానికి తగ్గ ఉత్పత్తి, వాటికి ఆర్థిక విలువలు ఆపాదన, వాణిజ్యం, గణితం, భూగోళం, వ్యవసాయం వంటి విద్యలను అభ్యసించేవారు. వైశ్యులు నిత్య జీవితంలో వ్యవసాయం కూడా చేసేవారు. శూద్రులు బలహీనత, సోమరితనం, అజ్ఞానం, సకాలంలో స్పందించలేని వారే శూద్రులు. వీరు సమాజంలో అందరి అవసరాలు తీర్చే సేవకులుగా మారారు. ప్రధానంగా విద్య అందక చేతి వృత్తులు వంటి శారీరక శ్రమను చేసి సమాజానికి అవసరమైన వస్తువులను తయారు చేసి జీవనం కొనసాగించేటువంటి వారు.
మనుస్మృతి ప్రకారం బ్రహ్మ ముఖం నుండి జన్మించిన వారు బ్రాహ్మణులని, బాహు అంటే భుజాల నుండి జన్మించిన వారు క్షత్రియులని, తొడలు నుండి జన్మించిన వారు వైశ్యులని, పాదాల నుండి జన్మించిన వారు శూద్రులని తెలుస్తుంది. వేదకాలంలో వ్యక్తి జీవిత దశలు. వేదకాలంలో వ్యక్తి తన జీవితాన్ని ప్రధానంగా నాలుగు దశలలో గడిపేవారు. ఒకటి బ్రహ్మచర్యం, రెండు గృహస్థాశ్రమం, మూడు వనప్రస్థాశ్రమం, నాలుగు సన్యాసాశ్రమం. పై నాలుగు దశలలో వ్యక్తి నాలుగు పురుషార్థాలైన ధర్మ, అర్థ, కామ, మోక్షాలను సాధించాలి. వేదకాలంలో విద్య ప్రతి వ్యక్తి జీవితంలో జీవిత దశలలో పైన ఉన్న చతుర్విధ పురుషార్థాలను సాధించేందుకు దోహదపడాలని భావించేవారు. బ్రహ్మచర్య దశలో ప్రతి విద్యార్థి గురుముఖంగా ఉండి జ్ఞాన సముపార్జన చేస్తే అదే గృహస్థాశ్రమంలో విద్యను పొంది ధర్మబద్ధంగా సంపదను అనుభవిస్తూ జీవిస్తూ మరొక తరానికి తరాన్ని సమాజానికి అందించుటకు వివాహాన్ని చేసుకోవాలి. వనప్రస్థాశ్రమంలో వ్యక్తులు తమ గృహస్థాశ్రమం తర్వాత భోగభాగ్యాలకు దూరంగా సమాజ సేవ కార్యక్రమాల్లో పాల్గొంటారు మరియు అరణ్యాలకు వెళ్ళి విశ్రాంతి తీసుకుంటారు. విశ్రాంతి సమయంలో ఇంద్రియ నిగ్రహాన్ని పొంది సన్యాసిగా మారి అన్నీ త్యజిస్తారు. అనగా సన్యాసాశ్రమంలో వ్యక్తి తన జీవిత సార్థకతకు మోక్షమే ప్రధాన కాల ప్రమాణం అని తెలుసుకొని కుటుంబ బంధాలను విడిచి ధర్మ ప్రచారం చేస్తూ అరణ్యాలు, ఆశ్రమాలలో జీవితం కొనసాగిస్తారు. మొత్తంగా విద్యార్థి దశ బ్రహ్మచర్యాశ్రమం, సంసార జీవన విధులను నిర్వర్తించేది గృహస్థాశ్రమం, సంసార బంధాల నుండి విముక్తుడై ఆచార్యత్వాన్ని గడిపేది వనప్రస్థాశ్రమం. కాగా సమస్త జీవన బంధాల నుండి విడవడి దైవానుగ్రహానికై కృషి సల్పేదే సన్యాసాశ్రమం. ఈ కాలంలో వర్ణధర్మాన్ని అతిక్రమించిన వారిని శిక్షించేందుకు స్మృతులు రచించబడ్డాయి. ఉపనయన ఉత్సవం. వేదకాలంలో విద్యార్థి దశ ఉపనయనంతో ప్రారంభమవుతుంది. గురువు విద్యార్థి చెవిలో గాయత్రి మంత్రం ఉపదేశించడంతో ఈ ఉత్సవం ప్రారంభమవుతుంది. ఉప అనగా సమీప, నయనం అనగా నేత్రం లేదా జ్ఞానం అని మొత్తంగా జ్ఞాన సముపార్జనకు సమీపాన ఉండటం, గురువు దగ్గరికి చేర్చుట అని అర్థం.
జ్ఞాన సముపార్జనకు సమీపాన ఉండడం అంటే జ్ఞాన సము జ్ఞాన అభ్యాసనకు విద్య ప్రారంభంగా చెప్పవచ్చు. ఉపనయనం సంస్కారం తర్వాత శిష్యరికం స్వీకరించిన విద్యార్థులను అంతేవాసి లేదా గురుకుల వాసిగా పిలుస్తారు. వేదకాలంలో విద్య ప్రారంభ వయస్సు బ్రాహ్మణులకు ఎనిమిది సంవత్సరాలు, క్షత్రియులకు పది సంవత్సరాలు, వైశ్యులకు పన్నెండు సంవత్సరాలు. సాధారణంగా మొదట ఉపనయనం అనే కార్యక్రమం బ్రాహ్మణులకే నిర్వహించేవారు. వారిని ద్విజులు అని పిలిచేవారు. ద్విజులు అనగా మొదటి జన్మ ప్రకారం శరీరాకృతి పొందేవారు. ద్విజన్మ అనగా రెండోసారి జన్మించడం, అంటే ఉపనయనం ద్వారా జ్ఞానాన్ని పొందడాన్ని మరో జన్మగా చెప్పబడింది. సమవర్తన ఉత్సవం. విద్యార్థి గురుకులాల్లో దాదాపు పన్నెండు సంవత్సరాలు విద్యాభ్యాసం పూర్తి చేసుకున్న తర్వాత స్నానం చేసి గురువుకు గురుదక్షిణ సమర్పించి తిరిగి ఇంటికి వచ్చే ఉత్సవం. ఇది ఒక్కో వర్ణానికి ఒక్కో వయస్సులో చేస్తారు. వేదకాలంలో విద్యాబోధన, ఉపాధ్యాయుని పాత్ర. వేదకాలంలో విద్య ఆశ్రమాలలో, గురుకులాల్లో జరిగేది. ఈ కాలంలో విద్యను మునులు, సన్యాసులు బోధించేవారు. విద్యార్థులు భిక్షాటన చేసుకొని ఆహారాన్ని సమకూర్చుకోవాలి. భిక్షాటన ద్వారా పిల్లల్లో సమగ్రత, ఆధ్యాత్మికత వికాసం పెరుగుతుంది. ఇక్కడ విద్యార్థులు గోసేవ, గో సంరక్షణ, యజ్ఞ యాగాది క్రతువులలో పాల్గొనడం విద్యాభ్యాసం చేసేవారు పాల్గొంటూ విద్యాభ్యాసం చేసేవారు. సత్యం, ధర్మం, న్యాయాలను పాటిస్తూ కామ, క్రోధ, లోభాలను అతీతులుగా ఉండాలి. విద్య పూర్తయిన తర్వాత పండిత పరిషత్తులో తమ ప్రతిభను ప్రదర్శించి గురువుకు గురుదక్షిణ సమర్పించి గురువు అనుమతితో గృహస్థాశ్రమం స్వీకరించవచ్చు. వేదకాలంలో ఉపాధ్యాయుని స్థాయిలు: ఒకటి ఆచార్య, రెండు ఉపాధ్యాయ, మూడు గురు, నాలుగు అతిగురు. విద్యార్థులు గురువే దైవం, సర్వస్వం అని గురువు ఆజ్ఞలను తప్పకుండా పాటిస్తూ ప్రతి విషయంలో గురువును ఆదర్శంగా తీసుకోవాలి. ఉపాధ్యాయుడు కూడా ఎలాంటి పరిస్థితుల్లో విద్యార్థులకు అసు అసంపూర్ణంగా జ్ఞానాన్ని అందించకూడదు. ఇక్కడ ఉపాధ్యాయులకు పూర్తి స్వేచ్ఛ ఇచ్చారు.
ఈ కాలంలో గురువును ద్రష్ట అని కూడా పిలిచేవారు. ద్రష్ట అనగా అన్ని తెలిసిన జ్ఞాన సముపార్జన గల వ్యక్తి మరియు భూత భవిష్యత్తు కాలాలు దర్శించి ఎంతో ప్రజ్ఞతో మార్గదర్శనం చేసేవాడు అని అర్థం. గురువును ఓజ్జా అని కూడా పిలిచేవారు. ఈ కాలంలో విద్యాబోధన పూర్తిగా మౌఖిక వాచక పద్ధతిలో ఉండి సంస్కృత భాషలో జరిగేది. ఇవి కాక ఉపన్యాస పద్ధతిలో వివరణలు ఇవ్వడం, ప్రశ్నోత్తరాల పద్ధతి, చర్చా పద్ధతి, వివరణ పద్ధతి, ఖండన ముండన పద్ధతులు ఒక విషయంపై శాస్త్రబద్ధంగా చర్చ బోధనా పద్ధతులుగా ఉండేవి. విద్య పూర్తిగా ఉపాధ్యాయ కేంద్రీకృతంగా ఉండేది. ఈ కాలంలో బోధన మౌఖికంగా జరిగినా కూడా తాళపత్రాలు, భోజపత్రాలపై శ్లోకాలను లిపి రూపంలో రాయించేవారు. ఉన్నత స్థాయి జ్ఞానంలో భాగంగా నాశనానికి తావులేని శాశ్వత జ్ఞానాన్ని పాఠ్య ప్రణాళిక అందిస్తుంది. వీటిలో భాగంగా వేదాలు నాలుగు, వేదాంగాలు ఆరు, షడంగాలు ఆరు, షడ్ దర్శనాలు ఆరు, పురాణాలు పద్దెనిమిది, ధర్మశాస్త్రాలు, మీమాంస, తర్కశాస్త్రాలు నేర్పించేవారు. గురుకుల విద్యా విధానంలో విద్యార్థులు గురువుకు, గురువు విద్యార్థికి సమర్పితమయ్యి వీరిద్దరూ జ్ఞాన సమర్పార్జనకు సమర్పితమయ్యేవారు. ఈ కాలంలో మానిటోరియల్ పద్ధతి ఉండేది. చురుకైన విద్యార్థులు తమ సహ విద్యార్థులకు, జూనియర్ విద్యార్థులకు బోధించేవారు. గురుకులాలపై అధికారం, అజమాయిషి ఎవరికీ ఉండేది కాదు. ఎందుకంటే గురువు గృహమే పాఠశాల. అది కాస్త ఆశ్రమంగా మారి గురుకులాలుగా పిలువబడేది. వీటికి ఆర్థిక సహాయం రాజులు అందించేవారు. ఈ కాలంలో విద్యయే మధ్యయుగం నుండి గుప్తుల కాలం వరకు కొనసాగింది. గుప్తుల కాలంలో వారణాసి, నలంద ప్రధాన విద్యా కేంద్రాలు. ఒక నలంద విశ్వవిద్యాలయంలోనే రెండు వేల మంది గురువులు, రెండు వేల మంది శిష్యులు ఉండేవారని చరిత్ర చెబుతుంది. వేదకాలంలో విద్యా లక్ష్యాలు. ఒకటి, పరావిద్య అనగా ముక్తి, మోక్షం పొందుట, స్వ గురించి జ్ఞానం, ఆత్మ సాక్షాత్కారాన్ని గురించిన జ్ఞానం పొందుట, ఎప్పటికీ నశించని ఉన్నత జ్ఞానం అని అర్థం. రెండు, అపర విద్య సమాజంలో ఒక ఉత్తమ వ్యక్తిగా సంఘ జీవనం గడపడానికి ఉపయోగపడేది. దీనిలో ఇంద్రియ అనుభవాలకు అందుబాటులో ఉన్న భౌతిక శాస్త్రాలు, కళలు దీనిలోకి వస్తాయి. ఇది ఒక నశ్వరమైన జ్ఞానం, దేశభక్తి, సత్ప్రవర్తన, ప్రాచీన సంస్కృతి పరిరక్షణ, శారీరక, నైతిక, వైజ్ఞానికపరమైన మూర్తిమత్వం, వృత్తి నైపుణ్యాలను పెంపొందించాలి మరియు సత్ప్రవర్తన, సత్శీలంతో బ్రహ్మచర్యాన్ని పాటించడం, ఆత్మ సాక్షాత్కారం, ఆత్మ వికాసం, విముక్తి సమగ్రతను సాధించడం. గురువులు ఈ కాలంలో విద్యార్థులకు రెండు ప్రాపంచికాలు ఉంటాయని భావించారు. అవి భౌతిక ప్రపంచం, రెండు ఆధ్యాత్మిక ప్రపంచం. భౌతిక ప్రపంచం అంటే శరీరం, ఆధ్యాత్మిక ప్రపంచం అంటే ఆత్మ. ఈ రెండిటిలో ఏకాగ్రతతో పట్టు సాధించే విధంగా విద్యా కార్యక్రమం ఉండేది. గురువులకు వేదాలే పాఠ్యపుస్తకాలు. ఇక్కడ శీల నిర్మాణం కోసం, నైతిక విలువలను పెంపొందించడం కోసం సన్నివేశాలను కల్పిస్తూ బోధించేవారు. కృష్ణుడు గురువును తృప్తిపరిచి జ్ఞానం పొందాలని అర్జునుడితో చెప్పినట్లు బోధన అభ్యాసన ప్రక్రియ ప్రక్రియ మౌఖికంగా ప్రశ్నించడం, సందేహాల తీర్చుకోవడం ద్వారా జరిగేది. ఉపనిషత్తుల ప్రకారం విద్యా గురుకుల విద్యా గురుకులాల్లో విద్య శ్రవణం అంటే వినడం, గురువును గురువు చెప్పిన దాన్ని బాగా శ్రద్ధగా వినడం, మననం పునరుక్తి చేయడం. మననం అంటే ధ్యానం. గురువు బోధించిన విషయాలపై ఏకాగ్రతతో దృష్టి నిలపడం. ఈ పద్ధతిలో విద్యార్థులకు వచ్చిన సందేహాలను చర్చా పద్ధతిలో నివృత్తి చేస్తారు. ఇది మేధస్సును పెంచుతుంది. మననం అనగా మొత్తంగా విద్యార్థులు ఏకాగ్రతతో గురువు చెప్పిన విషయాలు యొక్క అర్థాన్ని గురించి లోతుగా ఆలోచించడం, పునరుక్తి చేయడం. నిధి ధ్యాసనం జీవితానికి అన్వయించుకోవడం. శిష్యుడు నేర్చుకున్న విషయాలు, జీవిత అనుభవాలను శాస్త్ర అధ్యయనంతో స్వయంగా సమాలోచన చేసి తిరిగి కొత్త జ్ఞానాన్ని పొందుతూ ధ్యానంలో నిమగ్నం కావడం కావడానికి ప్రయత్నించడం. అర్థమైన జ్ఞానాన్ని ధ్యానం ద్వారా జీవితంలో భాగం చేసుకోవడం. ఈ కాలంలో మానిటోరియల్ పద్ధతిని గమనించిన ఇంగ్లాండ్కు చెందిన బైల్ అనే విద్యావేత్త సార్వజనీన విద్యావ్యాప్తి తక్కువ ఖర్చుతో చేయవచ్చు అని ఈ పద్ధతిని ఇంగ్లాండ్లో ప్రవేశపెట్టాడు. ఇది బెల్ సిస్టమ్గా అక్కడ ప్రాచుర్యం పొందింది. స్త్రీ విద్య వేదకాలంలో తొలి దశలో స్త్రీలకు కూడా ఉపనయన కర్మలకు అర్హత ఉండేది. కాబట్టే గార్గి, మైత్రేయ, లోపముద్ర, ఇంద్రాణి వంటి మహిళలు ఉపనిషత్తులలో ప్రతిభను చూపినట్టు ఆధారాలున్నాయి. మరియు ఇతిహాస కాలంలో కౌసల్య, ద్రౌపది మొదలగిన వారు పండితులుగా కొనియాడబడ్డారు. ఈ కాలంలో అత్యధిక విద్యను పొందిన మహిళలను బ్రహ్మవాదినిగా పిలిచేవారు. వేద కాలంలో బ్రహ్మచర్యాశ్రమంలో వేద అధ్యయనం పూర్తి చేస్తేనే కానీ స్త్రీ వివాహానికి అర్హులు అని అధర్వణ వేదం సూచిస్తుంది. కడపటి వేదయుగంలో మనుస్మృతి ప్రకారం స్త్రీలకు ఉపనయన అర్హత నిషేధించింది. కాబట్టి స్త్రీలు ఇంట్లో వారి నుండే విజ్ఞానాన్ని పొందేవారు. ఈ కాలంలో ఆవు పాలు పితకడం విద్యను నేర్చుకున్న అమ్మాయిలను దుహిత అని పిలిచేవారు. మనుస్మృతి స్త్రీ సామాజిక స్థాయిని తెలుపుతూ ఇలా అంటాడు: స్త్రీని బాల్యంలో తండ్రి, యవ్వనంలో భర్త, వృద్ధాప్యంలో కుమారులు సంరక్షిస్తారు. కాబట్టి స్త్రీ ఎన్నడూ స్వతం స్వాతంత్రానికి అర్హురాలు కాదు. మనుస్మృతి స్త్రీకి రజస్వలకు పూర్వమే వివాహం జరగాలని శాసించింది. ఈ బాల్య వివాహాలు స్త్రీ విద్యకు పెద్ద అవరోధం అయ్యాయి.